హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. సాక్షిలో రెండు మూడు రోజులుగా సాక్షి మీడియా కానీ సాక్షి పేపర్లో కానీ ఒక న్యూస్ అయితే బాగా చక్కర్లు కొడుతుంది. అదేంటంటే ఆంధ్రాలో నాలుగు లక్షల పెన్షన్లు కట్టు, దివ్యాంగులైన వృద్ధాప్య పెన్షన్లైనా. అయితే ఇక్కడ వికలాంగులవి, వృద్ధులవి, అలాగే దివ్యాంగులవి పెన్షన్లు కట్ చేశారు అని చెప్పి వీళ్ళు చేస్తున్నటువంటి వీడియోస్, వార్తలు కూడా అవే వస్తున్నాయి. ఓకే, ఇప్పుడు సాక్షిలో ప్రచురించడం తప్పని నేను అన్నాను. ఎందుకంటే ఒకవేళ నిజంగా ఎవరైనా నష్టపోయినటువంటి వికలాంగులు ఉంటే కరెక్ట్గా వాళ్ళకి న్యాయం జరుగుద్ది. అలా కాకుండా అధికారులు మంత్రి లోకేష్కి ఇచ్చినటువంటి సమాచారం ఏంటంటే, గత ప్రభుత్వంలో చాలామంది సదరం సర్టిఫికెట్లు తీసుకొని దాని ద్వారా పెన్షన్ పొందుతున్నారు అక్రమంగా, వికలాంగులు కాకపోయినా అనేది మంత్రి లోకేష్కి ఇచ్చినటువంటి సమాచారం ఆఫీసర్స్. అయితే మంత్రి లోకేష్ గారు చెప్పేది ఏంటంటే, ఎవరైనా అర్హులుంటే వాళ్ళకి ఎవ్వరికీ కూడా పెన్షన్ ఆగకూడదు. ఈ ఆఫీసర్స్ అనేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అర్హులు కాకపోయినా పెన్షన్కి అప్లై చేశారు, మన పార్టీ వాళ్ళు అర్హులు ఉన్నా రావట్లేదని చెప్పి అన్నారంట. లోకేష్ గారు అనేది ఏంటంటే, మన పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా అర్హులైతే ఖచ్చితంగా పెన్షన్ ఇవ్వాలి, మన పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా అనర్హులైతే తీసేయాలి. ఇది ఆయన చెప్పినటువంటి మాట. అయితే ఇక్కడ గత ప్రభుత్వంలో కొంతమంది అర్హులు కాకపోయినా అప్లై చేశారనేది నమ్మాల్సినటువంటి సత్యం. మనకు తెలిసి మన ఏరియాలో మన చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళలో కూడా కొంతమంది పెన్షన్కి ఎలిజిబుల్ కాదు, కానీ ఏదోలా సదరం సర్టిఫికెట్లో ఇంకోటి ఇంకోటి తీసుకొని మన తారస పడుతూనే ఉంటారు. మనం చూసి చూడక గుడ్లో మెల్లగా వదిలేస్తూ ఉంటాం. ఇప్పుడు అలా ఉన్నటువంటి పెన్షన్లు అంటే అందరూ అవి ఉంటారని చెప్పడం నా ఉద్దేశం కాదు. వందకి ఒక ముగ్గురు నలుగురు అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళని ఏరేస్తుంది ఇప్పుడున్న ప్రభుత్వం. సరే, ఓకే, ఇప్పుడు మనం ఒక వీడియో చూద్దాం.
దేనిలో జగన్ ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళా చంద్రబాబు నాయుడు ఆరు వేలు అని మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఓటేత్తనే వికలాంగుడని చూడకుండా నా పింఛని పీకేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు. ఏం చేయాలి మామ ఇప్పుడు?
చూశారు కదా వీడియో. ఇది ప్రభుత్వాన్ని విమర్శించడానికి చేస్తున్నటువంటి పనే, లేదంటే ప్రభుత్వాన్ని ఎగతాళి చేస్తున్న పనే, లేదా కొంతమంది ఆర్టిస్టుల చేత చేపిస్తున్నటువంటి పనే అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అతనికి అతని చెయ్యి వెనక్క పెట్టుకొని షర్టు ఇలా వేలాడేస్తూ హ్యాండు, నా చెయ్యి లేదు, నా గతంలో వైసీపీ ప్రభుత్వంలో పెన్షన్ ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వట్లేదు, తీసేశారని చెప్పి అతను మాట్లాడుతూ ఉన్నాడు. అతని ఒరిజినల్ వీడియో కూడా ఉంది. అయినా ఆ హ్యాండ్లో ఇప్పుడు ఆ చొక్కాల నుంచి చెయ్యి కనపడుతూనే ఉంది. ఇది ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి తీరు. ఎంత దరిద్రంగా తయారయ్యారంటే అసలు అతనికి పెన్షన్ ఇవ్వాలా, లేదా ఇవ్వమని అడుగుతున్నాడా, లేదా ఇచ్చింది తీసేశారని చెప్తున్నాడా, లేదా ప్రభుత్వాన్ని ఇలా వ్యంగ్యంగా విమర్శిస్తున్నాడా, అసలు ఇదేంటనేది అర్థం కావట్లేదు. ఎందుకు చేశాడో వీడియో.
మరి ఎవరైనా చేయించారో చేయమని చెప్పారో తెలియదు. పెన్షను అనేది ఎంత సెన్సిటివ్ మ్యాటర్ అది. ప్రభుత్వ ఖజానా నుంచి కొంతమేర కేటాయించి వికలాంగులకి, వృద్ధులకి, వితంతువులకి పెన్షన్ ఇచ్చి ప్రభుత్వం ఆదుకుంటుంది. అలాంటి సెన్సిటివ్ మ్యాటర్ని ఇలా అవహేళన చేయటం ఎంతవరకు కరెక్టు? అసలు అతను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనేది ఆ వీడియో చేయకుండా చెప్తే బాగుండేది. ఒక రకంగా వికలాంగులని వెక్కిరించినట్టు అనిపిస్తుంది, మరో రకంగా ప్రభుత్వం మీద బురద చల్లటానికి ఏదో పేమెంట్ తీసుకొని చేసినట్టు అనిపిస్తుంది. మరి ఆ వీడియో ఎందుకు చేశాడో అతనికే తెలియాలి. ఏదేమైనా ప్రభుత్వం క్లియర్గా చెప్తుంది, అర్హులైన ప్రతి ఒక్కరూ పెన్షన్ తీసుకుంటారు, పెన్షన్ ఆపం. ఒకవేళ మీ పెన్షన్ కనుక కట్ చేస్తే రీవెరిఫికేషన్ చేసుకోవచ్చు, సచివాలయంలో ఉంటుంది. సో ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమైంది ఏంటంటే అనర్హులు ఎవరైనా ఉంటే తీసేస్తారు, అదైతే న్యాయమే నాకు తెలిసి. అర్హులైన వాళ్ళకి ఒక్కళ్ళకి కూడా పెన్షన్ ఆగకూడదు. ఒకవేళ ఆగితే అది ప్రభుత్వం యొక్క తప్పే. అలా జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, అలాగే అధికారులది. మరి ఈ పెన్షన్ల మీద, ఇతను చేసిన వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.